Thank you sir, ఆ విశ్వాసం నాపై ఉంచినందుకు. నా కోపం అయితే వాస్తవమే, కాకపోతే ఎదుటి వ్యక్తి ఏదైతే అంటే నాకు పద్ధతి అంటే ఇష్టం, చాలా ఇష్టం, సిస్టమ్ అనేది చాలా ఇష్టం. సిస్టమ్ పాటించే వ్యక్తిని, సిస్టానికి వ్యతిరేకంగా ఎవరున్నా వాళ్ళని ఖండించే బాధ్యత కూడా నాదే అనే ఉద్దేశంతో ఖచ్చితంగా ఖండిస్తాను. కానీ నాకు ఈ అవకాశం నిజంగా కత్తి మీద సాము లాంటిది. ఎవరిని ఏమనలేను, అందరు మన వాళ్ళే, దగ్గర తీసుకోవాలి, వాళ్ళు చేయాలి, దాని తర్వాత వీళ్ళని ఒక గంట తర్వాత మనం ఇద్దామని చెప్పి మళ్ళీ మేము మాట్లాడుకోవాలి. అంటే ఆ విధంగా ఎవ్వరు కూడా ఎలాంటి ఇబ్బంది పడకుండా ఇక్కడ స్టేజ్ మేనేజ్మెంట్కు సహకరించిన ప్రతి ఒక్క ధ్యానికి సమయం కొంచెం తక్కువ దొరకవచ్చు, ఆ షెడ్యూల్ ప్రకారం వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడైతే కొంచెం ఎక్కువ సబ్జెక్టు ఇవ్వాలనుకుంటున్నారో, ఎక్కువ వాళ్ళ ప్రాంతాల గురించి తెలియాలని అనుకుంటున్నారో వాళ్ళకి మాత్రం వీళ్ళ తెలియకుండానే ఐదు పది నిమిషాలు ఎక్కువ ఇవ్వడం కూడా జరిగింది. ఎక్కడైతే వాళ్ళు తక్కువ మంది రావడానికి ఈ స్టేజ్ పై ఉన్నారో అక్కడ ఆటోమేటిక్గా వాళ్ళ తెలియకుండానే ఐదు పది నిమిషాలు తక్కువ ఇవ్వడం కూడా జరిగింది. ఆ షెడ్యూల్ అంతా మా చేతిలో ఉండే. కానీ ఏదేమైనా నా పైన ఇంత నమ్మకం పెట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు నేను నిజంగా సంతోషపడుతున్నాను. ఏ కార్యమైనా కానీ మన వెనుక ఒక ఒక గొప్ప వ్యక్తి, ఒక పాజిటివ్ థాట్ ఉన్న వ్యక్తి మనకి ఏదైనా పని పురమాయించినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ థాట్ ప్రకారం మన థాట్లో పనిచేసి ఖచ్చితంగా వర్క్ సక్సెస్ అవుతుందని చెప్పి నేను అనుభవపూర్వకంగా ఈ ధ్యానమాయాగంలో ఈరోజు ఇంత ఆనందంగా ఉన్నానంటే అందరు మీ చలవ, ట్రస్ట్ వాళ్ళ చలవ. నన్ను చాలా కోపిస్తున్నాను అందరూ అంటారు, కానీ నేను నిజంగా కోపిస్తాను కాదండి, ఎప్పుడు నవ్వుతూనే ఉంటాను నేను. Thank you, thank you very much.